గంగ తన క్యాబిన్లో కూర్చొని అలా ఆలోచిస్తూ తనకైతే మతిపోయినట్లుగా అవుతుంది. ఇక గంగకి ఇంతలో అంతర ఇంతలో అక్కడికి తన అంతరాత్మ వస్తుంది. తన అంతరాత్మ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గంగ నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? నువ్వు దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు? నువ్వు దేని గురించి ఆలోచించవలసినంత అవసరం లేదు. ఎందుకంటే గంగాధర్ నీకు కావాలా? గంగాధర్ నీకు కావాలంటే వెళ్ళి గంగాధర్తో కలిసి మాట్లాడు. అంతేగాని ఇలా టెన్షన్ పడి కూర్చొని అలా ఆలోచించి నీలో నువ్వే ఇదైపోకు. లేదు గంగాధర్ నాకు వద్దు, వాళ్ళ కుటుంబం వద్దు అనుకుంటావా? నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపో, వాళ్ళని పూర్తిగా మర్చిపో, పూర్తిగా మర్చిపోయి శాశ్వతంగా ఇక్కడి నుండి వెళ్ళిపో. అలాంటిదే జరిగితే అప్పుడు వాళ్ళే మారవచ్చేమో ఏమో, నువ్వు అలా అనుకో అని చెప్పి అంటుంది. దాంతో గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగ తను పై సార్కైతే మెసేజ్ పెడుతుంది, సార్ నేను ఇక్కడి నుండి వేరే మండలానికి ట్రాన్స్ఫర్ చేయమని మిమ్మల్ని కోరుతున్నాను, నాకు ఈ మండలంలో ఉండాలని లేదు అని చెప్పి అంటూ సార్కి అయితే లెటర్ పెడుతుంది. ఇంతలో అక్కడికి గంగాధర్ కొన్ని ఫైల్స్ మీద సంతకం చేయాలి మేడం అని చెప్పి ఫైల్స్ని తీసుకుని వస్తాడు. దాంతో గంగా అయితే ఏవి ఇలా ఇవ్వండి అని చెప్పి అంటుంది. ఇచ్చాక గంగాధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడం చూసి గంగాధర్ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి గంగా అంటుంది. దాంతో గంగాధర్ అయితే చెప్పండి మేడం అని చెప్పి తన ముందు తలదించుకుని నిలబడతాడు. దాంతో గంగా అయితే చాలా బాధపడుతూ గంగాధర్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక తను ఊరు వదిలి వెళ్ళిపోయిన విషయం చెప్తుందా? If you like this video please subscribe.